ఈ అసలు ముచ్చటదా, మేడిగడ్డను బాంబులతో పేల్చేశారు, అందుకే రెండు పిల్లర్లలో పగుళ్ళు, కేసీఆర్ను బదనాం చేసేందుకు కుట్ర, కాంగ్రెస్ బీజేపీ ముఖ్య నేతల హస్తం, ఎన్నికల్లో లబ్ధి కోసం దుష్ప్రచారం, పేలుడు కేసులపై పురోగతి ఏది, ఘోష్ కమిషన్ది ఉదాసీన వైఖరి, సిబిఐ విచారణ జరిపించాలి, బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చేస్తున్న వ్యాఖ్యలు.
కాళేశ్వరం కుంగుబాటు వెనుక కుట్రకోణం దాగి ఉన్నది. అసెంబ్లీ ఎన్నికల ముందు కేసీఆర్ను బదనం చేసేందుకు అసాంఘిక శక్తులు మేడిగడ్డ పిల్లర్లను బాంబులతో పేల్చేశాయి అని బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సంచలన ఆరోపణలు చేశారు. అసాంఘిక శక్తుల వెనుక కాంగ్రెస్ బీజేపీ ముఖ్య నేతల హస్తం ఉన్నదని ఆరోపించారు. మేడిగడ్డ బ్యారేజ్ ఇక వద్ద రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటిన భారీ శబ్దం వచ్చిందని, అది రెండు కిలోల కిలోమీటర్ల దూరం వినిపించిందని ఇంజనీర్ రవికాంత్ చెప్పారట. మరి ఏందో కథ
మరి మొత్తం మీద ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మాత్రం మాట్లాడుతూ ఉన్నారు, మేడిగడ్డను కాంగ్రెస్ వాళ్ళే బాంబులు పెట్టి లేపేసిండ్లు, మమ్మల్ని బదనాం చేయడానికి కాంగ్రెస్ వాళ్ళు లేపేసిండ్లు.
బదనం చేయడానికి
అప్పుడు ఆ బదనాం చేసే దాంట్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా ఉన్నాడు.
ఉన్నాడు. అవును,
అప్పుడు బీఎస్పీలో ఉండే ఎలక్షన్ల ముందు, తర్వాత లోపాయికార ఒప్పందాలలో భాగంగా అయిపోయింది. తర్వాత ఇక టీఆర్ఎస్ బీఆర్ఎస్కి పోయిండు. కానీ దీనిపైన ఎంక్వైరీ ఎక్కడ ఉంది? ఎంక్వైరీ ఎక్కడ ఉంది? కంప్లీట్గా బీఆర్ఎస్ను నాశనం చేయడం కోసమే అప్పుడు ఈ తతంగం ఆగా మేఘాల మీద చేసిండ్రు అని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అంటున్నారు. మరి దానిపైన కూడా ఎంక్వైరీ జరగాల్సిన అవసరం అవుతుంది.
జరగాల అవసరం ఉన్నది. అవును.
మరి రెండు పిల్లర్లు కుంగిపోతే రెండు పిల్లర్లను రిపేర్లు చేసి మళ్ళీ కాళేశ్వరం నిండుకుండలా మార్చాల్సిన అవసరం ఉంటుంది కదా. ఈ వర్షాలకు నిజంగా కాళేశ్వరం నుంచి మొదలుకుంటే గోదావరి కానీ గోదావరి కానీ గోదావరి బ్రిడ్జ్ నుంచి పోతూ ఉంటే మనం నిజంగా తూర్పు గోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలలో ఉన్నామా అనిపిస్తుంది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, ఒకప్పుడు ఉండే.
రైతును నట్టేట ముంచేందుకు రేవంత్ కుట్ర. బాబు ఉపన్యాసానికి కొనసాగింపుగానే రేవంత్ స్పీచ్. బనకచర్ల కోసమే కాళేశ్వరం లేదని చెప్పిన రేవంత్ ఇక కాళేశ్వరం నుంచి రెండు వందల నలభై టీఎంసీల వాడకాన్ని చెప్పకపోవడమే ద్రోహమే. ఎన్ని కుట్రలు చేసినా బనకచర్లను అడ్డుకొని తీర్థం మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి హెచ్చరిక.
ఇక వితండబాబు వింత వాదన, సర్కార్పై సమరమే, సెప్టెంబర్లో ఉద్యోగుల ఉద్యమ బాట ఉండబోతుందంట. హైకోర్టు ఆదేశాలు ఆ బేఖాతర్, గోపన్పల్లి భూముల్లో ఫెన్సింగ్, అధికారుల చోద్యం, గోపన్పల్లి స్కామ్పై గప్చిప్పు. ఇక అధికారుల అండతో గోపన్పల్లి సర్వే నెంబర్ థర్టీ సిక్స్లోని ప్రభుత్వ భూమిలో ప్రైవేటు వ్యక్తులు చేపట్టిన ఫెన్సింగ్ పనులు.
ఫెన్సింగ్
మరి దీనికి ఎవడు ఆన్సర్ చెప్తాడు? హైకోర్టు ఆదేశాలే బేఖాతరు చేస్తా ఉంది. మరి హైకోర్టు వీళ్ళపైన ఏమైనా చర్యలు తీసుకుంటారంటే అది ఉండదు,
అదే ఉండదు,
అది ఉండదు. ప్రభుత్వంలో ఎవడుంటే ఇక మరి ఇది అనకూడదు, కానీ ప్రభుత్వంలో ఎవడుంటే వాళ్ళు కూడా అదే కోణం వెళ్తున్నారు. ప్రభుత్వంలో ఉన్నోని పైన కేసులు అన్నీ మాఫీ అవుతూ ఉంటాయి. రేవంత్ రెడ్డి కేసులు అన్నీ కొట్టుడు పోతున్నాయి చూడండి మీరు, ఒకటి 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 అన్నీ.
ఒక్కొక్కటిగా ఒకటి ఒకటి.
ఏపీలో ఉగ్రలింకుల కలకలం, జైషే మహమ్మద్తో నూర్ మహమ్మద్ వాట్సాప్ చాటింగ్, నిందితుడు రిమాండ్, కడప జైలుకు తరలి. ఏం రోగం రా, ముస్లింగా పుడితే ఉగ్రలింకులకి పోవచ్చు పోవాలన్నారా నాయన? ఎంతోమంది పేదలు ఓల్డ్ సిటీకి వచ్చి పేదల బతుకులు మార్చొచ్చు కదా మీరు పొజిషన్కి వెళ్ళి. ఎంతోమంది ముస్లింలలో మంచి క్యాండిడేట్లు ఉన్నారు కదా.